శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస నియోజకవర్గం పొందూరులో మండల సర్వసభ్య సమావేశం అధికారుల నిర్లక్ష్యంపై ఎమ్మెల్యే కూన రవికుమార్ ఆగ్రహం. పొందూరు మండల పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఆముదాలవలస శాసనసభ్యులు మరియు రాష్ట్ర పీయూసీ చైర్మన్ కూన రవికుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మండలంలోని పలు గ్రామాల్లో వర్షాల కారణంగా రైతులు ఎదుర్కొంటున్న పంట నష్టాలపై సమగ్ర చర్చ జరిగింది. రైతుల నష్టాలను సరైన విధంగా నమోదు చేయని అధికారుల పట్ల ఎమ్మెల్యే కూన రవికుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల సమస్యల్లో నిర్లక్ష్యం చేయడం సహించబోమని హెచ్చరించారు. అలాగే అన్ని శాఖల పనితీరులపైన వివరాలు కోరిన ఎమ్మెల్యే ప్రజలకు మెరుగైన సేవలు అందించేలా అధికారులు సమన్వయంతో పనిచేయాలి అని సూచించారు. ప్రజా సమస్యల పరిష్కారంలో జాప్యం జరగకుండా చర్యలు తీసుకోవాలి అని ఆయన అధికారులకు ఆదేశించారు. సమావేశంలో ఎంపీడీఓ, ఎంఆర్ఓ, వివిధ శాఖల అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
ఒకవేళ మీరు ఇప్పుడు చెప్పినట్టుగా పంటలు నష్టపోతే నష్టం కూడా అనేటటువంటిది కూడా డ్యామేజ్ ఏదైనా ప్రభుత్వాలు ఇస్తే అవి కూడా వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం, ఈ క్రాప్ చేసేటప్పుడు ఈకేవైసీ వద్దు. భూమి మీద ఏ పంట వేస్తే ఆ పంట కూడా ఒకవేళ చెరువులో పండించాడా, గట్టు మీద పండించాడా, ఎక్కడ పండించాడా అనేది అనవసరం. ముందు ప్రతీదీ కూడా ఈ క్రాప్లో నమోదు చేయమని చెప్పాం. అది అన్ని క్రాప్లు కూడా నమోదు చేయమని మనం ఇక్కడ మనం ఒకసారి జస్ట్ మీరు చెప్పినట్టు చూస్తే మెయిన్కి వచ్చేటప్పటికి 4700 ఎకరాలు, ఇప్పుడేమో 9436 ఎకరాలు. అంటే ఖరీఫ్ 25కి 24కి ఎందుకు తేడా వచ్చిందంటే, ఎందుకంత పెరిగిందంటే అప్పుల్లో ఈకేవైసీ చేయాలని నిబంధనలు పెట్టారు గత ప్రభుత్వంలో. ఆ ఈకేవైసీ చేయాలనే నిబంధన వలన రైతులు అందుబాటులో లేకపోవడం, లేదా రైతులు వేరే ప్రదేశాల్లో నివసించడం, లేదా వేరే ఉద్యోగాల్లో ఉండడం. క్రాప్స్ కానీ మీ దగ్గర ఉన్న వివరాలన్నీ కూడా then and there నాకు ఇమీడియట్గా అప్లోడ్ చేయాలి. బై ఈవినింగ్ ఇక్కడే మీరు ఉండాలి, ఉండి బై ఈవినింగ్ లోపల మీరు అన్నీ అప్లోడ్ చేయాలి. అర్థమైందా? మీరు ఇక్కడ ఈ సబ్జెక్ట్ అయిపోగానే మీరు అందరూ వెళ్ళిపోండి. మీరంతా వెళ్ళిపోయి మీరంతా కూడా ఏవైతే ఉన్నాయో ఏ గ్రామం అయినా సరే మీరు నిర్ణయాలు తీసుకునేది మేము. You are just executors, you are just execute the things. That's only the part of your duties. ఎక్కడైతే ఉన్నాయో ఏ క్రాప్ అయినా సరే మీరు అప్లోడ్ చేయండి. Whatever it is the extent. అసలు ఇండికేషన్ ఇచ్చావా? మీరు ముందు ప్రిలిమినరీ.